Hi, welcome to my channel Kalavathi Sarees and Fabrics. ఈరోజైతే నేను డైలీ వేర్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ అయితే. ఈ శారీస్ మనం డే మొత్తం క్యారీ చేసినా కానీ చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఒక్కసారి ఇందులో కలర్ చార్ట్ చూడండి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. మంచి వైట్ కలర్లో వచ్చింది. శారీ బేస్ కాకుండా అపోజిట్లో వచ్చింది. అండ్ బార్డర్ చూడండి, సిల్వర్ లైన్లో వచ్చింది, సాటిన్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చి బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా ఉంది. అండ్ పళ్ళు లిటిల్ బిట్ చిన్నగా వచ్చింది. ఈ శారీ చూడండి, బార్డర్ ఇలా ఉంది. Blouse part sari colour based కాకుండా డిఫరెంట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న number nine three nine zero two eight four zero nine త్రీకి వాట్సాప్ చేయండి. నేనే స్వయంగా ఫోన్ లిఫ్ట్ చేస్తాను. మీకు శారీ అవైలబుల్ ఉందని చెప్పగానే. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. గూగుల్ పే, ఫోన్పే, స్కానర్ ఉంది. ఈ శారీ అంత అయితే ఇలా ఉంది. అండ్ వన్ మోర్ శారీ. చాలా చాలా సూపర్ కలర్స్, చాలా బాగున్నాయి. మార్కెట్లో కంటే చాలా తక్కువ రేటు ఉంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈరోజు కలెక్షన్లో ఇది లాస్ట్ శారీ అండి. చాలా చాలా బాగుంది, ఒక్కసారి చూడండి. సో ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.